ఇటీవల కాలంలో ప్రజలపై వీధి కుక్కల దాడులు పెరిగిపోయాయి. ఈ నేపథ్యంలో కుక్కల పట్ల అవగాహనతో పాటు వ్యాక్సినేషన్, కుక్కల పట్ల ప్రేమ, దయ చూపించే వారికి కుక్కల దత్తత కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. శనివారం నల్గొండలోని రామ్నగర్ పార్క్లో నిర్వహించే కుక్కల దత్తత కార్యక్రమంపై పోకస్.
ఇటీవల కాలంలో కుక్కలు ప్రజలపై దాడి చేసి గాయపరుస్తున్న సంఘటనలు పెరిగిపోతున్నాయి. అయితే దీనికి ఒక శాస్త్రీయ పరిష్కారం కనుక్కునే క్రమంలో నల్గొండ జిల్లా యంత్రాంగం వీధి కుక్కలకు వ్యాక్సినేషన్తో పాటు స్టెరిలైజేషన్ కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా కుక్కల పట్ల ప్రజలందరికీ అవగాహన కల్పించడం, కుక్కలు కరవకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఒకవేళ కుక్క కరిస్తే వ్యాక్సినేషన్ తీసుకోవడం, రేబీస్ వ్యాధి సోకకుండా చూసుకోవడం వంటి జాగ్రత్తలను ఒకవైపు తెలియజేస్తూనే కుక్కల పట్ల దయ, కరుణ చూపే విధంగా ఎవరైనా కుక్కల ప్రేమికులు ఉన్నట్లయితే వారికి వీధి కుక్కలను దత్తత ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నెల 13న నల్గొండ పట్టణంలోని మిర్యాలగూడ రోడ్డు రామ్నగర్ మున్సిపల్ పార్కులో కుక్కల దత్తత కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ప్రారంభించనున్నారు. కుక్కల దాడుల నివారణలో భాగంగా నల్గొండ జిల్లాలో యానిమల్ బర్త్ కంట్రోల్ కేంద్రం ద్వారా స్టెరిలైజేషన్ కార్యక్రమాలు చేపడుతున్నామని, ఇదే తరహాలో మిర్యాలగూడలో సైతం 50 లక్షల రూపాయలతో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేసేందుకు ఇటీవలే మిర్యాలగూడ శాసనసభ్యులు ఎమ్మెల్సీ శంకుస్థాపన చేయడం జరిగిందని, స్టెరిలైజేషన్తో పాటు జిల్లాలోని అన్ని మండలాలలో వ్యాక్సినేషన్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నామని, ప్రతి మండల కేంద్రంలో కుక్కల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అవగాహన, వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్పై పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని, అలాగే మున్సిపల్ కార్యాలయంలో సైతం భారీ ఎత్తున అవగాహన కార్యక్రమాలను చేపట్టినట్లు తెలిపారు. గత 2 వారాల క్రితం దేవరకొండ డివిజన్లో చేపట్టిన అవగాహన కార్యక్రమం సత్ఫలితాలు ఇచ్చిందని, దీనిని దృష్టిలో ఉంచుకొని నల్గొండ మున్సిపాలిటీలో ఈ నెల 13వ తేదీన రామ్నగర్ మున్సిపల్ పార్కులో నిర్వహించే కుక్కల దత్తత కార్యక్రమానికి ప్రజలు పెద్ద ఎత్తున హాజరై కుక్కలను దత్తత తీసుకోవాలని జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి డాక్టర్ జీవి రమేష్ కోరారు. ఈ కార్యక్రమానికి ప్రజల నుండి పెద్ద ఎత్తున స్పందన వస్తున్నట్లు ఆయన తెలిపారు. ఇలా ప్రతి ఒక్కరూ వీధి కుక్కలను దత్తత తీసుకోవడం వల్ల కుక్కల దాడి నుండి తప్పించుకోవచ్చని, 13వ తేదీన సుమారు 50 కుక్కలు దత్తత ఇచ్చేందుకు చర్యలు తీసుకుంటుండగా ఇంకా ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే 100 కుక్కల వరకు దత్తత ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు.
13th morning 7 AMకి రామ్నగర్ పార్క్లో ఇండీ స్ట్రీట్ డాగ్ అడాప్షన్ ప్రోగ్రామ్ కూడా చాలా ఘనంగా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా మన గవర్నర్ అన్న మంత్రులు శ్రీ ఆర్ఎన్బి మినిస్టర్ గారు కూడా రేపు ఈ ప్రోగ్రామ్ రాబోతున్నారు. మన గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు, ఏఎస్పీ గారు, కమిషనర్ గారు అందరూ కూడా చాలా భారీ ఎత్తుగా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో అరేంజ్మెంట్స్ కూడా మేము ఇప్పుడు మానిటర్ చేయడానికి వచ్చాం. అన్నీ కూడా స్మూత్గా జరుగుతున్నాయి. మనకి స్ట్రీట్ డాగ్ ప్రాబ్లం ఏవైతే ఉందో మన నల్గొండలో, దాన్ని కూడా ట్యాకిల్ చేయడానికి మనం ఆల్రెడీ స్టెరిలైజేషన్ ప్రోగ్రామ్స్ మన నల్గొండలో నడిపిస్తున్నాం. అదేవిధంగా ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్గా కూడా సొల్యూషన్ రావాలంటే, హోలిస్టిక్ సొల్యూషన్ రావాలంటే కూడా మనకి ఏమైతే ఈ స్ట్రీట్ డాగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా అడాప్షన్ చేస్తే చాలా మంచి మెసేజ్ వెళ్తుంది సొసైటీకి, వాళ్ళకు కూడా హోమ్ దొరుకుతుంది. ఇక్కడ స్ట్రీట్ డాగ్ ప్రాబ్లం కూడా చాలా తగ్గే అవకాశం ఉంటుంది. ఏవైతే డాగ్స్ అడాప్ట్ చేసుకుంటారో అవన్నీ కూడా ఇండియన్ బ్రీడ్స్ కాబట్టి వాళ్ళు కూడా చాలా మంచిగా ఇక్కడ క్లైమేటిక్ సెట్ అవుతారని ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సో చాలా ఇన్నోవేటివ్ కార్యక్రమం. మనకి దేవరకొండలో ఆల్రెడీ ఒకసారి చేస్తే అక్కడ చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఫర్దర్గా అట్లా తీసుకెళ్ళడానికి ఈరోజు నల్గొండలో కూడా మనం ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి మంచి భారీ ఎత్తుగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
September 13 ఉదయం 7:30 గంటలకు నల్గొండ పట్టణంలోని రామ్నగర్ పార్క్ నందు ఇండి డాగ్స్ అడాప్షన్ ప్రోగ్రామ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గౌరవ మనకు ఆర్ఎన్బి మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు జిల్లా కలెక్టర్ మేడం గారు మరియు అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారు, జేసీ గారు మరియు ఇదే విధంగా ఇతర మనకు పొలిటికల్ వారు మరియు ఇతర అధికారులందరూ ఇక్కడ ఈ కార్యక్రమం రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కుక్కలని మనము కుక్కల సంఖ్య తగ్గాలంటే కేవలం చంపడమే ఉద్దేశం కాకుండా కుక్కలు చిన్న పిల్లలు ఉన్నప్పుడే, పప్పీస్ ఉన్నప్పుడే దాన్ని ప్రతి వారు ముందుకొచ్చి దాన్ని పెంచుకునే విధంగా వీధిలో కుక్కలు రాకుండా పెంచుకుంటూ పోతే మనం ఏదైతే స్ట్రే డాగ్స్ మనం అడాప్షన్ మనం చేసుకుంటూ మరియు స్టెరిలైజేషన్ ప్రోగ్రామ్ అనేది ఆల్రెడీ నల్గొండ మున్సిపాలిటీలో చేయడం జరుగుతుంది. స్టెరిలైజేషన్ వల్ల చేసిన ఎంబటే ఈ సంఖ్య అనేది తగ్గిపోదు. ఒక 5 to 10 years తర్వాత ఈ సంఖ్య అనేది మనకు దీని రిజల్ట్ వస్తుంది. కాబట్టి ప్రజెంట్ ఈ చిన్న పిల్లల్ని మనం ఈ అడాప్షన్ చేసుకుంటూ పెద్ద కుక్కల్ని ఈ స్టెరిలైజేషన్ చేసుకుంటూ పోతే ఆటోమేటిక్గా మనకు ఒక 10 years తర్వాత నల్గొండలో మనకు కుక్కల సంఖ్య అనేది తగ్గడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కేవలం కుక్కల్ని చంపడమే ఉద్దేశం కాకుండా చిన్న కుక్క పిల్లల్ని చిన్నగా ఉన్నప్పుడు దత్తత తీసుకుంటూ ఈ యొక్క మనందరం కుక్కల్ని కూడా మనము సేవ్ డాగ్స్ అండ్ మన ఇండి పిల్లల్ని ఇండి డాగ్స్ని అడాప్షన్ చేసుకుంటూ మనకు వేరే డాగ్స్ వేరే పప్స్ అవన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయి, దాని ఫుడ్ కూడా కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి ఈ ఇండి డాగ్స్ని అడాప్షన్ చేసుకోవాలని ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
వీధి కుక్కల దత్తత కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారి గైడెన్స్ ప్రకారం చేపట్టడం జరిగింది. ఈ వీధి కుక్కల బెడద అనేది ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఉండటం, మనుషులకు కూడా అవి కరవటం అనేది, ఇంజరీస్ కావటం అనేది సహజంగా జరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని వాటిని యజమానులు పోషించుకున్నట్టయితే వాటిని రోడ్ల మీదకి రానియకుండా వాళ్ళే ఆహారం అందించి వాటిని పోషించినట్టయితే ఈ కుక్కలు బెడద అనేది మనకి నివారించవచ్చు, వీటి ద్వారా జరిగే ఇంజరీస్ అనేది నివారించవచ్చు అనే ఉద్దేశంతో మన గౌరవ కలెక్టర్ గారు, ఏసీఎల్బి గారు ఇద్దరు కలిసి ఈ ప్రోగ్రామ్ని ఖాయం చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా రేపు వ్యాక్సినేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయటం జరుగుతుంది. కుక్కలకి వ్యాక్సినేషన్ అనేది రేబీస్ వ్యాక్సిన్ అది ఇవ్వటం జరుగుతుంది. దాని తర్వాత సుమారు 50 పెంపుడు కుక్కల్ని, స్ట్రీట్ డాగ్స్ని అడాప్షన్ ఇవ్వటం జరుగుతుంది. అడాప్షన్ ఇవ్వటానికి, తీసుకోవటానికి ఇప్పుడే ఒక 50 మంది, కొంతమంది అధికారులు, కొంతమంది పబ్లిక్ కూడా ముందుకు రావటం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. కుక్కలు అనేది మనకి భూగోళం పుట్టినప్పటి నుంచి మనుషులతో సహజీవనం చేస్తూనే ఉన్నాయి. వాటి ఎడ్ల మనం జాలి, ప్రేమ, దయ, కరుణ ఇవన్నీ కూడా చూపించాల్సిన అవసరం ఉంది. మనకెట్టయితే ఈ భూగోళం మీద జీవించే హక్కు ఉన్నదో వాటికి కూడా జీవించే హక్కు ఉన్నది. దాన్ని బట్టి మనం ఈ దత్తత కార్యక్రమాన్ని అనేది అందరూ కూడా స్వాగతించాలి. ఇంకా కూడా ఎక్కువ మంది ఎక్కువ సంఖ్యలో వచ్చి కుక్కలను దత్తత తీసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అట్లనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ప్రతి పాఠశాలలో కూడా, ప్రతి గ్రామ కూడల్లో కూడా ప్రజలకి చైతన్యం కలిగించడానికి సమావేశాలు ఏర్పాటు చేసి అన్ని చోట్ల కూడా సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక కుక్కల్లో సంతాన నిరోధానికి యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేశారు. ప్రస్తుతం మనకి నల్గొండ మున్సిపాలిటీలో యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ ఉన్నది. ఆ సెంటర్ నుంచి ఆడ కుక్కలు, మగ కుక్కల్ని తీసుకొచ్చి వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసి మళ్ళీ అదే లొకేషన్లో వాటిని విడిచిపెట్టడం జరుగుతుంది. కొత్తగా మిర్యాలగూడ పట్టణంలో కూడా యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్కి శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయే 2 నెలల్లో అది కూడా మనకి అందుబాటులోకి వస్తుంది. దాని ద్వారా ముమ్మరంగా సర్జరీస్ చేసి కుక్కల్లో సంతానాన్ని నిరోధించినట్టయితే మనం వీటి సంఖ్యను తగ్గించుకోవచ్చు. అట్లనే ఉన్న వాటికి కూడా మాస్గా అన్నిటికి కూడా వ్యాక్సినేషన్ ప్రతి ఫస్ట్ మున్సిపాలిటీస్లో టేకప్ చేసాం. ప్రతి మున్సిపాలిటీలో కూడా వీటిని వ్యాక్సినేషన్ చేసి రేబీస్ వ్యాక్సిన్ మళ్ళీ వాటిని ఇచ్చేసినట్టయితే అది వాటికి రేబీస్ సోకకుండా ఉంటుంది, మనుషులకి ప్రమాదం లేకుండా ఉంటుంది ఉద్దేశంతో ఇది మన గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం మేము చేస్తాం.
ఇది రేపు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి అందరూ కూడా జంతు ప్రేమికులు, డాగ్ లవర్స్ అందరూ కూడా వచ్చి ఈ దత్తత కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి వాళ్ళు కూడా వాళ్ళ వంతుగా సామాజిక బాధ్యతగా ఒక కుక్క పిల్లని దత్తత చేసుకున్నట్టయితే మనం ఈ మార్పును తీసుకొచ్చి ప్రజలను కూడా సురక్షితంగా ఉంచడానికి మనమంతా పాటుపడాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడ రోడ్లో ఉన్న రామ్నగర్ పార్క్లో ఏర్పాటు చేయడం జరిగింది. వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వాటర్ ప్రూఫ్ టెంట్ వేయించడం జరిగింది. సమావేశం అనేది ఈ టెంట్లో నిర్వహించడం జరుగుతుంది. దత్తత కార్యక్రమాన్ని అనేది కూడా ఈ టెంట్లోనే నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఈ టెంట్కి ఆపోజిట్లో మనకి ఇంకొక స్మాల్ టెంట్ వేశారు. అక్కడ వీటికి డాగ్స్కి వ్యాక్సినేషన్ కార్యక్రమం అనేది అక్కడ టేకప్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం రేపు మార్నింగ్ 8 గంటలకి ప్రారంభమవుతుంది. గౌరవ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ రోడ్లు భవనాల శాఖ మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఇలా త్రిపాఠి గారు, ACLB Shri Amit Narayan గారు, జాయింట్ కలెక్టర్ శ్రీ శ్రీనివాస్ గారు, జిల్లా అధికారులు, అదేవిధంగా జంతు ప్రేమికులు అందరూ కూడా ప్రజలందరూ కూడా హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కుక్క పిల్లని దత్తత తీసుకొని ఈ మహత్తర కార్యక్రమంలో మీ వంతుగా అందరికీ సహకారం అందిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను.